బనో హాస్పిటల్ బనో పక్క నుంచి స్పూన్ ఉంటే ఏంటండి ఏం కావాలి?
టిష్యూ ఇవ్వండి సార్, ఇటువంటి.
అది చూపించండి సార్ కొంచెం. కార్యాలయం లోకల్ అని అడిగారు. చలో.
దయచేసి అందరూ కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. ఇవాళ చాలా అదృష్టం మన అందరితో వారు చంద్రబాబు నాయుడు గారు వారితో మనం ఈ రంజాన్ శుభ సందర్భంలో కలవటం చాలా అదృష్టంగా భావిస్తూ ఈ రాష్ట్రానికి ఒక శుభ సంకేతం ఏదైతే అల్లా సుబ్హానాహు వ తఆలా మంచి పరిపాలన ఇచ్చే వ్యక్తుల్ని రావాలని మనం అందరూ దువా చేశామో దానిలో భాగంగానే ఇప్పుడు రాబోయే రోజుల్లో మన చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబోతూ ఉన్నారు. వారికి మనందరి తరఫున ఆశీర్వాదాలు, మన అందరి దువాలు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ గౌరవనీయులు శ్రీ చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
తమ్ముళ్ళు కొద్దిగా మీరంతా మీడియా పక్కకు రండి. ఆ సైడ్ ఈ సైడ్ రండి, ఆ సైడ్ వెళ్ళండి, ఈ సైడ్ రండి, ఈ సైడ్ ఆ సైడ్ వచ్చేయండి. మీడియా అంతా వాళ్ళు కనపడినేయండి అందరూ. నమస్కారం. Please silence. కూర్చో తమ్ముడు, నువ్వు కూర్చో. వచ్చేమ్మా, మళ్ళా ఫోటో తీసుకుందరు, వచ్చేయండి. ఇటు రండి, ఈ పక్క వచ్చేయండి, ఒక సైడ్కి రండి. మీరు కూడా ఒక సైడ్కి వెళ్ళాలి. Be clear. Okay. అస్సలాం అలైకుం, అస్సలాం అలైకుం. ఆప్ సబ్కో రంజాన్ ముబారక్. చాలా సంతోషం. నిడదవోల్లో ఈరోజు మనందరం కలిసి రంజాన్ వేడుకల్లో పార్టిసిపేట్ చేయడం, అదే మాదిరిగా ఈద్ ముబారక్ కింద మీరందరూ కూడా ఈద్ సెలబ్రేట్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మనందరం ఒకసారి ఆలోచిస్తే క్రమశిక్షణ, దాతృత్వం, ధార్మిక చింతనల కలయికే రంజాన్ మాసం. పేదలకు సహాయం చేయాలి, పరులకు ఉపకారం చేయడం కోసం చాలా స్పష్టంగా రంజాన్లో ఉంది. అందుకే ప్రతిరోజు ఈ నెలంతా కూడా ఎవరైతే ఎక్కువ దానాలు చేస్తారో వాళ్ళకి ఎక్కువ మోక్షం వస్తుందని కూడా రంజాన్ చాలా స్పష్టంగా చెప్తుంది. కఠోరమైనటువంటి క్రమశిక్షణతో సూర్యుడు ఉదయించకమునిపే మీరు భోంచేసి మళ్ళా అస్తమించే వరకు మంచి నీళ్లు కూడా తాగకుండా మీరు దీక్ష చేస్తారు. అది ఒక బ్రహ్మాండమైనటువంటి అనుభవం కూడా, అనుభూతి కూడా. అలాంటి మీరు ఈ మాసంలో అల్లాను ప్రార్థించారు, న్యాయం జరగాలని, ధర్మాన్ని పరిరక్షించాలని, సకల జనులకు లాభం జరగాలని మీరు నెలంతా కూడా ప్రార్థనలు చేశారు. మీ ప్రార్థనలు మీ కుటుంబానికి, రాష్ట్రానికి, దేశానికి, ప్రపంచానికి లాభం జరగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా. మీ ప్రార్థనలు జయప్రదం కావాలని మరొకసారి మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మీరు చూస్తే ఏది చేసినా కూడా మనము, మన కుటుంబం, సమాజం ఆనందంగా ఉండాలి. ఈరోజు మైనారిటీ సోదరులు ఉన్నారు. ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఏ ప్రభుత్వం మీకు న్యాయం చేసింది, ఏ పార్టీ మీకు న్యాయం చేసింది, ఏ పార్టీ హయాంలో మీకు పనులు జరగలేదో రెండు విషయాలు కూడా మీరు వేరే చేసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మీరు చూస్తే తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మైనారిటీల కోసం మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మీరందరూ ఎప్పుడు ఉర్దూ అభివృద్ధి కావాలి, మేము ఉర్దూలో చదువుకోవాలి, మాతృభాషను కాపాడుకోవాలని ఆరాటపడతారు. అలాంటిది 13 జిల్లాల్లో ఉర్దూ రెండో భాష చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నేనే ముఖ్యమంత్రిగా ఉండి చేశా. అదే మరి ఎక్కడికి పోయినా మాకు ఉర్దూ యూనివర్సిటీ కావాలి, మా పిల్లలు కూడా బాగా చదువుకోవాలి, పై చదువులు చదువుకోవాలని మీరు కోరుకుంటారు. అందుకే హైదరాబాద్లో ఉర్దూ యూనివర్సిటీ పెట్టించాం. నేను మళ్ళీ రాష్ట్రం రెండుగా విడిపోతే నేను వచ్చి ఇక్కడ కర్నూలులో ఉర్దూ యూనివర్సిటీ ఏర్పాటు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. తెలుగు రాష్ట్రాల్లో రెండు ఉర్దూ యూనివర్సిటీలు ఉంటే రెండు కూడా తెలుగుదేశం పార్టీ పెట్టిన యూనివర్సిటీసే. ఇంకొక పక్క మీరు చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఉండే ముస్లిం సోదరులు సోదరులంతా మీరు ఎక్కడికో వెళ్ళేవాళ్ళు, ఇక్కడ జెద్దాకి వెళ్ళాలంటే. అలాంటిది నేను ఒకటే ఆలోచించాను. హైదరాబాద్లోనే ఆజ్ హౌస్ కట్టి ప్రత్యేక విమానాలు హైదరాబాద్ చేయించి నేనే అనేక సందర్భాలు అక్కడికి వెళ్ళి మీకు సెండ్ ఆఫ్ ఇచ్చిన విషయం మరొకసారి గుర్తు చేస్తున్నా. ఆ తర్వాత రెండు రాష్ట్రాలు అయిన తర్వాత కడపలో, విజయవాడలో ఆజ్ హౌస్లు కట్టి అవి రెండు కూడా డైరెక్ట్గా విమానాలు వేసి మీకు ఆర్థిక సహాయం కూడా పోయేదానికి ప్రయాణ ఖర్చులకు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఇచ్చే పరిస్థితికి వచ్చారు.